బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ మండల టీడీపీ అధ్యక్షులు కత్తిరి శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం వైసీపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు తీవ్రంగా నష్టపోయారని, కొంతమంది వైకాపా నాయకులు తప్ప వైకాపా కార్యకర్తలు మరియు నాయకులు కూడా తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారని, రాబోయేది టీడీపీ జనసేన ప్రభుత్వమేనని సారవకోట మండల టీడీపీ అధ్యక్షుడు కత్తిరి వెంకటరమణ అన్నారు. నరసన్నపేట టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు శ్రీ బగ్గు రమణమూర్తి గారి ఆదేశాల మేరకు క్లస్టర్ సెవెన్ జమాచక్రం యూనిట్ పరిధిలోని కిడిమి పంచాయతీ కిడిమి సవరపేట గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ చేపట్టారు. ఈ సందర్భంగా బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ ద్వారా లబ్ధి పొందే సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఇంటికెళ్లి వివరించడం జరిగింది.
నరసన్నపేట మాజీ శాసనసభ్యులు, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బొగ్గు రమణమూర్తి గారి ఆదేశాల మేరకు ఈరోజు కిడిమి పంచాయతీలో కిడిమి మరియు సవరపేట గ్రామాల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని స్థానిక నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. బోట్ యాప్ ద్వారా సంబంధిత కుటుంబాల యొక్క ఏ ఏ అర్హత ఉందో సంక్షేమ పథకాలకు ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో ముఖ్యంగా సగభాగమైన ఆడవారిని ఉద్దేశించి నాలుగు ముఖ్య కార్యక్రమాలు ఇందులో పొందుపరిచి ఉన్నాయి. పద్దెనిమిది సం మహాలక్ష్మి పథకం పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. గతంలో పసుపు కుంకుమ కింద ఇచ్చినారు కాబట్టి. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు ఒక ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కూడా ఈరోజు పదిహేను వేల రూపాయల లెక్క ఇవ్వడం జరుగుతుంది.
గల్లా సౌండ్ వచ్చినట్టే.
అదేవిధంగా ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. మరియు శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడికి ప్రయాణం చేసినా ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించబడుతుంది. అదేవిధంగా మహిళల తర్వాత యువత ముఖ్యము. యువతను ఉద్దేశించి యువగళం ద్వారా ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో క్రియేట్ చేయడం జరుగుతుంది. ఉద్యోగం వచ్చినంత వరకు మూడు వేల రూపాయలు ప్రతి నిరుద్యోగికి నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది. తదుపరి రైతులు, కౌలు రైతులకి, రైతులకు కూడా అంటే వేరే వాళ్ళ భూమి దున్నిన వ్యక్తికి, దున్న పొలం ఉన్న వ్యక్తికి కూడా ఇరవై వేల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ద్వారా నల్లా కనెక్షన్ ద్వారా మంచినీటి సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా పూర్ టు రిచ్ అంటే పేదలను ధనవంతులు చేయడం. అంటే ధనవంతులు అంటే ఏంటంటే వాళ్ళ ఆదాయాన్ని పెంపించడం, అంటే పెంపొందించడం. ఎలా పెంపొందిస్తాము? ఒక వాళ్ళ ఇంట్లో చదువుకున్న నిరుద్యోగులు ఉంటే వాళ్ళకి ఉద్యోగం కల్పించడము, లేదా పొలాలు ఉంటే నీటి సౌకర్యం కల్పించడము, లేదా ఉపాధి కల్పించడము, లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లోన్లు కల్పించడము, ఇలా చేయడం జరుగుతుంది. గతంలో తెలుగు బొగ్గురామమూర్తి నాయకత్వంలో కేవలము సీతంపేట ఏరియాలకు మాత్రమే యాభై సంవత్సరాల పెన్షన్ పీ పీటీటీ అంటారు అనమాట. కానీ ఇక్కడికి వచ్చినప్పటికీ అతను అసెంబ్లీలో దెబ్బలాడిన తర్వాత ప్రత్యేకమైన జీవో తెచ్చి మన సారవకోట మండలం ఎస్టీలకు కూడా యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వడం వల్ల ఈరోజు మీ అందరూ పెన్షన్లు వస్తున్నాయి. ఈరోజు వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీల మీద ఎక్కువ దాడులు జరుగుతున్నాయి. ఈరోజు మీరందరూ ఎస్టీ కుటుంబాలు కదా, మీ ఊరికి రోడ్లే రోడ్డు సౌకర్యం ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చి నాలుగున్నర ఏళ్ళు ఒక్క రూపాయి ఖర్చు పెట్టారమ్మా రోడ్లు కానీ ఏవి కానీ అసలు గట్టి చెప్పాలా?
లేదు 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 లేదు.
ఏం లేదు. అదేవిధంగా ఈరోజు మీ మీ ఎస్టీలకి కనీసం ఒక్క లోన్ అయినా ఇచ్చినారా?
ఎవరు ఎవరు?
అదేవిధంగా ఈరోజు మీకు ఐటీడీఏ ఉండే సీతంపేట మన జిల్లా వేరే అయిన తర్వాత ఈ రోజుకి ఎక్కడ ఐటీడీఏ లేకుండా మీకు ఇబ్బందులు పడతారు. అంటే మొత్తం వ్యవస్థని నిర్వీర్యం చేసినారు. కాబట్టి రానున్న ఎన్నికల్లో మీరందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు తెలపాలని, అదేవిధంగా ఎంపీగా రామ్మోహన్ నాయుడు గారిని, స్థానిక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న బొగ్గురామమూర్తి గారిని నాయకత్వాన్ని బలపరచాలని మీ అందరికీ మరోసారి విజ్ఞప్తి.